నేను బ్రదర్ అనే ప్రశ్నకు నేను జవాబు చెప్పాలనుకుంటే, కాంగ్రెస్ పార్టీలో నేను వాస్తవానికి 89కి క్రియాశీల రాజకీయాలు వచ్చినప్పటికీ 87 నుండి 89 వరకు మా దగ్గర సేవాదళ అధ్యక్షుడు, ఆయన పేరు ఠాకూర్ హరిగులాబ్ సింగ్ అని వరంగల్ హనంకొండ చౌరస్తాలు ఉంటాడు.
అన్న. ఓకే.
ఆయన దగ్గర కొంతమంది కాంగ్రెస్లో అప్పటికి తిరిగే యువకులతోని నేను రెగ్యులర్గా పోయి కాంగ్రెస్ శిక్షణా తరగతులు నేను అటెండ్ అయినా వాళ్ళ ఇంటికాడ రెగ్యులర్గా పోయి ఉండేది అప్పుడప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు.
ఓకే. ఓకే.
అట్లా ఐడియాలజీ అనేది నాకు నర నరాల వెళ్ళడం జరిగింది.
ఓకే.
దాని తర్వాత 89లో క్రియాశీలకంగా టి పురుషోత్తమరావు గారు, బల్మూరి వెంకట్ వాళ్ళ తాత, మా దగ్గర 89లో ఫస్ట్ టైం ఆయన, అంటే అది వరకు వర్ధన్నపేట పోటీ చేసిండు, వరంగల్ మాత్రం ఫస్ట్ టైం ఆయన వరంగల్లో, ఇప్పుడు వెస్ట్ అంటారు, అప్పుడు ఈస్ట్ అంటారు, అప్పుడు కాజీపేట రైల్వే క్వార్టర్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
నేను పోలింగ్ ఏజెంట్గా నా వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే.
ఆ రోజుకెళ్ళి ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీ తప్ప, అంటే ఎన్ఎస్యూఐ, యూత్ కాంగ్రెస్ అనేకమైన హోదాలలో 4 రాష్ట్రాల ఇన్ఛార్జ్గా రాహుల్ గాంధీ గారితో నేను అనేక రాష్ట్రాలలో పనిచేయడం జరిగింది.
ఓకే. ఓకే.
అయితే ఈరోజు తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఈరోజు సిండికేట్ పాలిటిక్స్ అని కొత్తగా మొత్తం మొదలైపోయింది. అంటే అన్ని పార్టీలు కలిపి అన్నిట్లలో భాగస్వాములు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మొన్న అసెంబ్లీ సెషన్స్ 3 సార్లు జరిగినాయి. 3 అసెంబ్లీ సెషన్స్లా మిషన్ ఇది మన కాళేశ్వరము మేడిగడ్డ గురించే మాట్లాడింది. కాళేశ్వరం తక్కిన స్కామ్ గురించి వాళ్ళు మాట్లాడలేరు. అదేందా? అందులో కాంట్రాక్టర్ మేఘా కృష్ణారెడ్డి పేరు నా కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడలే, నా bjp వాళ్ళు మాట్లాడలే, నా బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడలే, నా ఎంఐఎం వాళ్ళు మాట్లాడలే, నా సిపిఐ వాళ్ళు మాట్లాడలే. అదేందా? ఒక్క ఎమ్మెల్యే కూడా ఆ పేరు తీయడానికి భయపడ్డాడు. మైహోమ్స్ రామేశ్వరరావు అనేటోడు ఈ రోజు ధరణి పేరుతోని వేల ఎకరాల భూమి బినామీల పేర్ల పైన పెట్టుకున్నాడు అని revanthreddy గారే స్వయంగా చెరువులల్లా బిల్డింగ్లు కట్టిండ్రు, అపార్ట్మెంట్ కట్టిన ఆయననే అన్నాడు. ఇవాళ నువ్వు ముఖ్యమంత్రి, మరి పేర్లు ఎందుకు తీస్తలేవా నువ్వు? రాహుల్ గాంధీ మేడిగడ్డ పోయేంత వరకు ఒక్క సిపాయి కూడా అక్కడ దగ్గర కాంగ్రెస్ సిపాయి కానీ లేకుంటే వేరే సిపాయి ఏ ఒక్క సిపాయి అక్కడ దాకా పోలే. ఆ రోజు ఇవాళ వరకు ఎవరు అక్కడ దాకా పోలే. అదేందా? ఆయన పోయిన తర్వాత మేడిగడ్డ దగ్గర పోయినా కాబట్టి మేము మేడిగడ్డే మాట్లాడతాం. తక్కిన 1,50,000 కోట్ల రూపాయలు ఏవైతే తెలంగాణ ప్రజల నిధులు అలా మునిగిపోయినాయో దాని గురించి మేము మాట్లాడం. బాహుబలి మోటార్లు మునిగిపోయినాయి, అది పోయి మేము చూస్తామని మేము చూడం, మేము దాని గురించి నోరే ఎత్తాం మేము అని చెప్పి వాళ్ళు మాట్లాడే చందంగా ఈ రోజు ఉన్నారు. ఇటువంటి అనేక ఎన్నికలకు ముందు ఎవరు కూడా మాకు ఉచిత కరెంటు కావాలని ఎవరు రోడ్డు ఎక్కలే. అర్థమైందా? ఎవరు కూడా మేము ఫ్రీ బస్సు కావాలని వారు రోడ్డు ఎక్కలే.
మా గ్యాస్ 500కి ఇవ్వమని చెప్పేవాడు అడగలే. తెలంగాణ మాకు బీఆర్ఎస్ ప్రభుత్వం శత్రువులు, మాకు మా బతుకులు ఆగం చేసిండ్రు, మేము వాళ్ళ సంగతి చూస్తామని చెప్పిండ్రు. నువ్వు నీ తీటకు నువ్వు పెట్టినావు పథకాలు, వాడేమో అడగలే, నువ్వు పెట్టినావు. నువ్వు ఏమని చెప్పినావు? నువ్వు ఈ పథకాలు ఎందుకంటే నేనేం ఉద్యమం చేయలేదా చెప్పుకోనికి, నేను ఆ ధరణి మీద ఉద్యమం చేయలేదు అసెంబ్లీలో, నా మిషన్ భగీరథ మీద నేను యుద్ధం చేయలేదు, నా కాళేశ్వరం మీద నేను యుద్ధం చేయలేదు. అర్థమైందా? నిరుద్యోగులు ఖాళీలు భర్తీ చేస్తారని నేను ఏ రోజు నిలవలేదు. 46వ జీవో రద్దు చేయాలని చెప్పి మేము ఏ రోజు కూడా ఉద్యమం చేయలేదు. మేము మరి ఎట్లా మేము గెలిచినామంటే ఏమని చెప్పుకోవాలి? ఈ పైసలను ఎక్కడి అంటే లెక్క చెప్పాలి కదా. అట్లా ఎట్లా గెలిచే దానికోసం ఆ లెక్క చూపించడానికి 6 పథకాలు తీసుకొని వచ్చింది. అర్థమైందా? ప్రజలు ఆల్రెడీ ప్రతి మనిషి మీద 1,50,000 అప్పు ఉన్నది. నువ్వు ఎవరి మీద భారం వేద్దామని చెప్పి పథకాలు పెట్టినావు? నువ్వు అడిగింది ఏముంది? విద్యార్థులు ఖాళీలు నింపమని చెప్పిండ్రు, జాబ్ క్యాలెండర్ నింపమన్నారు. నువ్వు మేనిఫెస్టో కమిటీ శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో వేస్తే నేను కూడా నిరుద్యోగులను మైపాల్ యాదవ్ వాళ్ళందరూ మా ఎంబడి వచ్చిండ్రు, తీసుకుపోయి ఆ రోజు మాట్లాడినాం, అన్న ఖాళీని మొత్తం నింపాలని చెప్పినాం, మెగా డిఎస్సి పెట్టాలని చెప్పినాం, అవన్నీ ఓకే అని చెప్పినాం. రాగానే నువ్వు అడిగినే పెట్టాలి కానీ అడగని అంటే మేము యాచకులు లెక్క ఉండాలని కోరుకుంటుండ్రు. నేను 4,000 పెన్షన్ ఇస్తే అవి తిని నువ్వు బతకాలే, నువ్వు నేను 10 కిలోల దొడ్డు బియ్యం ఇస్తే అవి నువ్వు తిని బతకాలే. అర్థమైందా? నువ్వు జీవితాన్ని మా ఫ్రీ బస్సులో నువ్వు తిరగాలి, మర్చిపోయి ఊబర్ గీబర్ ఓలాల గీలాల తిరగవు, అలా తిరగద్దు. ఫ్రీ బస్సులో ఇరికి ఇరికి మోసాలుగా చచ్చి నువ్వు తిరగాలి. ఇది బ్రదర్, ఇది రాజ్యం కుట్ర. ఇది బహుజనులు ఎప్పుడు యాచకులు లెక్క ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు.
ఓకే.
దీనిపైన నేను మాట్లాడినా, నాకు ఎకరము మెయిన్ రోడ్ ఇవాళ ఇంకో కుట్ర ఏంటంటే, నాకు మా తాత ముత్తాతలు ఎకరం భూమే కొన్నారు అబ్బా.
ఓకే.
ధరణి స్కామ్ చెప్తా, ఎకరం భూమే కొన్నాడు. ఆ భూమి రోడ్డుకు వచ్చింది, ఆ భూమి రోడ్డుకు వచ్చింది. ఆ భూమి రోడ్డుకు వస్తే వీనికి 5 కోట్ల రూపాయలు వస్తాయి, వీనికి అవసరమా? ధరణి పేరు మీద ఆ భూమి గుంజుకో. అందుకని ధరణి దగ్గర ప్రభుత్వం మారినా ఇవాళ కూడా మాట్లాడతలేదు. అదే నవీన్ మిత్తల్ అనేటోడు కూడా పక్కన అదే విధంగా ఉన్నాడు.
అవును.
నేను ఎగ్జాంపుల్, మొన్న మా దగ్గర యాదవ్లో పిల్ల, చిన్న చిన్న పిల్లలు మీరు అందరు చూసి ఉంటారు సోషల్ మీడియాలో, వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు చచ్చిపోతే నర్సంపేటలో 5 ఎకరాల భూమి వాళ్ళకు ఉన్నది, సారీ గుంట ఎకరమే మొత్తానికి దాని 5 కోట్ల విలువ.
అవును. అవును. ఎస్ సార్. అవును. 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 5 కోట్ల చూసిన.
మీకు అవసరమారా? మీకు మీ సోషల్ వెల్ఫేర్ రాష్ట్రం చదవండి అని ఆ బీఆర్ఎస్ నాయకులు అందరు రాసుకొని ఇలా మళ్ళీ వాళ్ళు బీఆర్ఎస్ కాంగ్రెస్ లో చేరారు.
అవును. కాంగ్రెస్. అవును. అదే అంటారు కదా.
మేము పోయి మళ్ళీ అక్కడ గొడవ చేసి బీపీ చేస్తే ఇప్పుడు ఒకడు వచ్చి రంగనాథ్ సార్ ఇన్వాల్వ్ అయితే, ఐజీ వరంగల్ ఇన్వాల్వ్ అయితే ఒక్కడు వచ్చి ఇప్పుడు సంతకాలు పెడుతుండ్రు.
నేను
అంటే నేను చెప్తున్నా, వీళ్ళు అక్కడనే ఉండాలి. ఆ కుట్ర ఈ రోజు మన వాయిస్ అనేది.